నమస్కారం మావా. ఈ రోజైతే ఓన్లీ 1v4 క్లచ్లు మాత్రమే ఉంటాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో నచ్చుద్ది. ఎలాగో ఎండ్ వరకు చూస్తారు కదా, సో అదేదో వీడియోకి లైక్ కొట్టేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మొత్తం చూడండి. సో ఎక్కడైతే వాడో వెహికల్ దిగాడు. ఒరే పాప మన అలా గుద్దేశారేంటా, మనకే డౌన్ వచ్చిందిలేండి. ఇంకొకటి కూడా డౌన్. ఒరే ఎన్ని వెహికల్స్ రా, 3 వెహికల్స్ అంట. అరే నా కిల్లు
మళ్ళీ మొదలెట్టారా? నీ ప్రశాంతంగా ఉండనివర్రా, బతకనీరా మమ్మల్ని.
నీ అబ్బా రారా, ఈ నా కిల్లు ఎత్తేసింది కాక ఇంకా నన్ను కొట్టేద్దామని నా సైడ్ వస్తున్నాడు. అరే వీడికి వెహికల్స్ కిల్లే లేదు, వెహికల్ వేసుకొని తిరుగుతున్నాడు. మగాడ్రా బుజ్జేడు. భయపెట్టేశారు మా వాళ్ళు, నన్నే భయపెడతారా? ఒకడైతే అయిపోయాడు. అరే బ్యాక్ సైడ్ ఇంకోడు, ఈడెక్కడి నుంచి వచ్చాడు?
రివైండ్ రివైండ్ చేయి. క్లోజ్ కళ్ళు. ఇంకా ఇంకా.
ఓడి అమ్మేడు కాళ్ళలో ఉన్నాడయ్యా. సడన్ గా దిగి కొట్టేద్దామని ప్లాన్ వేశాడు, కానీ మనం దొరుకుతామా అసలు? వద్దురి వెహికల్ ని మొత్తం కాల్ చేస్తా. ఇలా కాదు ఇంకా రండ్రా చూసుకుందాం. అరే బ్యాక్ సైడ్ వామ్మో. నేను మాత్రం చాలా ట్రై చేశాను మావా, కానీ వాళ్ళు వెహికల్ మీద ఒకడు, వెనకాల నుంచి ఒకడు, ముందు నుంచి ఒకడు, అసలు ఎక్కడెక్కడి నుంచో కొట్టేశారు. సర్లేండి, ఈసారి ఎలాగైనా క్లచ్ కొడతాను, చూస్తూ ఉండండి.
గురు ఎవడో హిట్ లిస్ట్ వేసాను నీ మీద.
దొరికారా? అప్పటి నుంచి ఎనిమిస్ కోసం వెతికి వెతికి చిరాకు వచ్చేస్తుంది, ఇప్పుడు దొరికారు.
చాలు కదా.
చాలరా.
అయితే ఆ స్క్వాడ్ని లేపై.
ఈ మాట నువ్వెప్పుడు అంటావని ఎదురు చూస్తున్నాన్రా.
అర్రే ఈడోడు, అరే కొట్టానయ్యా, ప్యూర్గా కొట్టా.
ఆడికి షీల్డ్ పాయింట్స్ ఉన్నాయిలే గురు, మళ్ళీ కొట్టు.
ఈసారి అయిపోయాడ్రా. ఒరే ఎంత కొట్టాలి ఇంకా? పిల్లరా మీ టీమ్మేట్స్ని, ఎన్ని గుండెకాయలు ఉండాలరా, నా మీదకే హిట్ లిస్ట్ వేసుకొని వస్తారా మీరు? వీళ్ళ టీమ్మేట్ కూడా ఇక్కడే ఉన్నాడు, వాడు వెహికల్ వేసుకొని వస్తున్నాడు అగోండి. ఏడికైతే పగిలిపోయింది. ఇంకో అమ్మాయి కూడా అక్కడే ఉంది. అరే ఓపెన్లోకి రావట్లేదు, మనమే షార్ట్ రేంజ్కి వెళ్దాం. ఈ M1887తో కొడితే ఉండిద్ది. అరే యార్ మిస్ అయిపోయిందే, ప్యాన్కి తగిలేసిందబ్బా. పోన్లేండి, ఈసారి మిస్ అయ్యేదే లేదు, కొడితే మాత్రం తలక ఎగిరిపోవాలి. ఎక్కడమ్మా బయటికి రా.
ఏమన్నా సుఖముందా మావ ఇలా ఇలా కొడుతుంటే? ఇంకా లాస్ట్ ఒక్కిన్ని మిగిలిపోయాడనమాట. వాడు ఫ్యాక్టరీ పైన ఉన్నాడు. వస్తున్నానులే, నీకు కూడా ఒక వన్ టైప్ ఇచ్చేస్తే ఇంకా లాబీకి వెళ్ళిపోతావు. పైనకి వెళ్ళడానికి పోర్టల్ కూడా తీసుకున్నాను వాడి కోసమని. వస్తే టీం వైపు కూడా వస్తుంది, లేదంటే నేనే చచ్చిపోతాను. వాడెక్కడా ఉండి అటు వెళ్ళిపోతున్నాడు అన్నయ్య. ఏరరే నన్ను కొట్టడానికే కదరా నువ్వు హిట్ లిస్ట్ నా మీద వేసింది, కొట్టకుండా నీకు లూట్ కావాల్సి వచ్చిందా? ఇప్పుడు మీ టీం మొత్తం లాబీకి వెళ్ళి
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. పో.
ఓకే గైస్, మనం మళ్ళీ ఇంకో గేమ్ స్టార్ట్ చేసి మళ్ళీ గేమ్లోకి వచ్చాం ఇంకో క్లచ్ కొట్టడానికి. ఇక్కడ కూడా ఫైరింగ్ చేస్తున్నాడు. ఈయనైతే డౌన్ చేసాం. ఇలా వాళ్ళు వాళ్ళు కొట్టుకునేటప్పుడు మనం వెనకాల నుంచి వచ్చి కొడితే ఎక్కువ కిల్లులు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో డౌన్ అయ్యాడు. నన్ను చూసి నేర్చుకోండి మావ మీరు కూడా. ఇక్కడ కూడా వెహికల్ వేసుకొని తిరుగుతున్నాడు. ఆగరా రే. అరే యార్, ఈడైతే వెహికల్ స్కిల్ పెట్టుకున్నాడు అనమాట. వాడు ఆగితే కొట్టి ఆగాడాగాడు. అర్రే కొట్టుడే హెడ్డు కొట్టాడు మా వాడు.
అయిపోయిందిలే గురు, ఇంకా నీ పని అయిపోయింది. వాళ్ళు మంచి ప్లేయర్ లాగున్నారు.
ఎవడు పోయి నన్ను కొట్టేదే? రండ్లే మీరు ఇంట్లోకి రండి, మిమ్మల్ని తిప్పించి తిప్పించి కొడితే ఈ రోజంతా గుర్తు పెట్టుకోవాలి నా పేరు. రండ్లే. ఈడెవడో ఇటు నుంచి తిరిగి వస్తున్నాడు. అర్రే మిస్ అయిపోయిందయ్యా. వాడి దగ్గర కూడా షార్ట్ గన్ ఉంది, కొంచెం జాగ్రత్తగా ఆడాలి.
గురు వన్ టాప్ కొట్లే.
నువ్వు ఆగవై. వీడు చూసా వీడు ఎలా దింపుతున్నాడు. అరే నేనేంటయ్యా ఎక్కడెక్కడో కొడతాను. పడింది. ఇంకొకడు ఉన్నాడు, వాడు నాకు తెలిసి ఇటు నుంచే వస్తాడు. వాడు వచ్చేలోపు మనం ఫాస్ట్గా మెడికెట్లు వేసేసుకుందాం. వచ్చేస్తున్నాడు అగోండి,
వాడికైనా వన్ టాప్ కొట్టొచ్చుగా గురు.
తలక ఎగిరిపోద్ది చూడు. ఒరే ఏడు దగ్గర కూడా షార్ట్ గన్ ఉంది రయ్యా.
అయినా సరే నువ్వు వన్ టాపే కొట్టాలి గురు.
ఒరే ఆడి దగ్గర షార్ట్ గన్ రయ్యా, ఆడి దింపి చంపేస్తే రివైవ్ ఇచ్చే వాళ్ళు కూడా ఉండరు.
ముందు ధృతికి ధైర్యం ఉండాలి. ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఏ పని చెయ్యదు. యథవ ప్రాణం ఎప్పుడైనా పోయేది. కొన్నింటికి తెగించాలి. ఆ ధైర్యం లేనివాడు ఏ పని చేయరు. అన్నిటికీ భయపడతాడు, అన్నింటికీ తోడు కావాలి. ఎవరో నలుగురు ఉండాలి. ఎవరు ఉంటారమ్మా జీవితాంతం తోడు? మనమే ధైర్యం తెచ్చుకో.
ఓ నీ అబ్బా ఆపరదే.
అరే నేను కొట్టక ముందే డౌన్ అయిపోయాడు జోన్లో పడి. పాపం నేను కొడదాం అనుకున్నాను, వన్ ట్యాపే కొడదాం అనుకున్నాను, కానీ ఆలోపే జోన్లో పడి డౌన్ అయిపోయాడు. సర్లేండి, ఇక్కడికైతే ఇంకెవడో వచ్చాడు. వాడు ఎక్కడా లెఫ్ట్ సైడా? ఆ ముందు నుంచి వస్తున్నాడు అగోండి. ఈయనప్పుడే కొట్టాను కదా, మళ్ళీ వచ్చాడు పాపం మళ్ళీ చావడానికి. సర్లేండి ఈసారి. ఒరే ఈడెవడో వెహికల్ వేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఆగరా నువ్వు, అయిపోయింది నీ పని. అరే ఈ గన్ను రీలోడ్లో ఉందయ్యా.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
దిగవోయ్, ఇంకెంత దూరం తీసుకెళ్తావు కార్ని? అయిపోయింది. ఎక్కడున్నాడేడు? ఎక్కడా కనిపించట్లేదు. దాంట్లో పడి చచ్చాడేంటేడు? అర్రే దాక్కున్నాడు ఇక దాని వెనకాల. ఏడు చూడండి డ్యామేజ్ ఇచ్చాడని మీద మీదకి వచ్చేస్తున్నాడు. ఒరే ఈడి దగ్గర కూడా షార్ట్ గన్ ఉంది.
గురు వీడికి వన్ టాప్ కొట్టు.
లేకపోతే ఏంటయ్యా, కనిపించిన ప్రతి ఒక్క ఎనిమికి వన్ ట్యాప్ కొట్టు వన్ ట్యాప్ కొట్టు అంటున్నాడు. సర్లేండి, ఇప్పుడైతే మనం ఇంకో గేమ్ స్టార్ట్ చేసి మళ్ళీ లాస్ట్ వరకు వచ్చామన్నమాట. ఇంకా ఒక్క ప్లేయర్ మాత్రమే ఉన్నాడు. ఆ ఒక్క ప్లేయర్, అరే ఈడెవడో ఉన్నాడే.
సూపర్ రా, thank you.
ఒరే ఏంట్రా అక్కడ దాక్కున్నావేంట్రా బాబు, మామూలు క్యాంపర్ కాదేడు. ఆగండి, ఈడితో కొద్దిసేపు ఆడుకుందాం.
అటు కాదు, వెనకమాల back side, back side. ఆ సంక నాకు వేస్తున్నారులే.
ఒరే ఇరికించేశాడయ్యే నన్ను. వీడితో ఆడుకుని చాలేండి, ఇంకేసేద్దాం.
ఖతం, బాయ్ బాయ్, టాటా.